ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో చేపట్టే ఏ అభివృద్ధి కార్యక్రమమైనా మార్పులైన భక్తుల అభిప్రాయాలు సూచనలు తీసుకున్న తర్వాతే అమలు చేస్తామని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. వలేటివారిపాలెం మండలం మాలకొండ శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద శనివారం సాయంత్రం కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. మాలకొండ దేవస్థానంలో ఇటీవల జాయింట్ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ ఆలయ సందర్శన అనంతరం కొన్ని మార్పులు సూచించిన నేపథ్యంలో ఆలయ అభివృద్ధి ప్రణాళికలు మరియు వదంతులపై ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టతనిచ్చారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మన మాలకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి గత వారంలో మన జాయింట్ కమిషనరు చంద్రశేఖర్ ఆజాద్ గారు టెంపుల్ని పరిశీలించడానికి మన టెంపుల్కి రావడం జరిగింది. దానిలో భాగంగా ఆయన కొన్ని ఈ టెంపుల్లో మార్పులు చేర్పులకి కొన్ని సూచనలు ఈఓ గారికి చెప్పడం, ఆయన దాన్ని ఇంప్లిమెంటేషన్ అంటే పై అధికారి యొక్క ఆదేశాలు ఇస్తే దాన్ని కింద అధికారి దాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన వాళ్ళకు ఉండింది. నేను కూడా అసెంబ్లీ సమావేశాలు ఉండి నేను అసెంబ్లీకి పోవడం, ఆ తర్వాత గౌరవ కమిషనర్ గారిని గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఏవైతే ఆయన చేసిన సూచనలు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నామంటే ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎంత ప్రఖ్యాత, రాష్ట్రంలోనే ఒక మంచి టెంపుల్లో మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఒకటి. ఈ టెంపుల్ని ఎక్కువ సార్లు నేను కూడా ఈ దేవుడు భక్తుడిగా, లక్ష్మీస్వామి భక్తుడిగా నాకు ఆయన ఆశీస్సులతోనే నేను ఈరోజు ఈ కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఆయన ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉంటాయని చెప్పి నేను గర్వంగా చెప్పదలుచుకున్నా ఈ సందర్భంలో. ఈరోజు ఒకప్పుడు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వచ్చే భక్తులు ఈరోజు ప్రజెంటు వచ్చే భక్తులు ఎంతవరకు పెరిగారో మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఒక 9 సూచనలు చేయడం జరిగింది. భక్తులు ఒక వీక్లో 10,000 మంది కూడా క్రాస్ అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న మార్పులు చేయడం, ఆ మార్పులు మనం గ్రౌండ్లో ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే అవి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి నేను ఆ రోజే ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది. ఈవో గారు కూడా వాళ్ళ అధికారులు ఒత్తిడి ఉన్నా కూడా ఇక్కడ మనం ఫస్ట్ ప్రయారిటీ, భక్తుల ప్రయారిటీ తీసుకోవాలి, భక్తులు ఏదైతే సూచిస్తారో దాని ప్రకారమే మనం పోవాలని చెప్పి నేను చెప్పడం, ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించారు. నేను అదే రోజు ఆజాద్ గారితో కూడా మాట్లాడాను, జేసీ గారితో కూడా, సార్ మీరు ఇంప్లిమెంటేషన్ చేయడం మంచిదే కానీ భక్తుల అభిప్రాయాలు కూడా తీసుకొని మనం వాళ్ళ ఆలోచనలు తగ్గట్లుగానే మనం ముందుకు పోవాలని చెప్పి ఆజాద్ గారికి కూడా చెప్పడం, ఆయన మరలా తిరిగి నిన్న మరలా వచ్చి మన టెంపుల్ని పరిశీలించడం. అంటే భక్తులు ఎప్పుడూ కూడా దేవుడు గర్భగుడిలో టెంకాయలు కొట్టుకునే పరిస్థితి ఉండేది ఇంతకుముందు, క్రౌడ్ ఎక్కువగా ఉంది, అక్కడ కొట్టుకునే పరిస్థితి, స్మెల్ కూడా వస్తుందని చెప్పి ఆజాద్ గారు చెప్పడం. నేనేం చెప్పానంటే మరీ ఓపెన్ ప్లేస్లో తీసుకుపోతే భక్తులు సాటిస్ఫాక్షన్ లెవెల్ తగ్గిపోద్ది, అది మళ్ళీ మనకు నెగిటివ్ వస్తుంది, దగ్గరగా గుడి పరిసర ప్రాంతాల్లో ప్లేస్ని వెరిఫై చేయమని చెప్పి చెప్పడం, ఆయన 2 ప్లేసులు కూడా నిన్న వెరిఫై చేశారు. అలాగే ఈ 100 రూపాయల టికెటు ఆ రోజు ఆజాద్ గారు కూడా 100 రూపాయల టికెట్ ఎక్కడ తీసేస్తామని చెప్పలేదు, కానీ కొన్ని పత్రికల్లో 100 రూపాయల టికెట్లు తీసేస్తూ ఉన్నారు, ధనికుల కోసమే ఈ గుడి తయారైపోతూ ఉందని చెప్పి కొన్ని పత్రికల్లో రావడం కూడా మీరు చూశారు, నేను కూడా చూశాను. నేను పత్రికా సోదరులకు కూడా ఈ ప్రాంతంలో ఉండే మొత్తం పల్లెటూరు వాతావరణంలో ఉదయగిరి, కనిగిరి, అలాగే కావలి, మన నియోజకవర్గం, కొండేపు నియోజకవర్గంలో అంతా కూడా రైతువారి సెక్షను, ఎక్కడ కూడా 500 రూపాయల టికెట్ పెడితే భక్తులందరూ కూడా మనల్ని తిడతారనేది మాకు కూడా తెలుసు. కానీ మమ్మల్ని తిట్టించేదానికోసం లేకపోతే ఈవో గారిని తిట్టించేదానికోసం రాశారేమో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఎవరూ కూడా 100 రూపాయల టికెట్ యాజ్ టీజ్గా జరుగుద్ది. అంతకుముందు ఏ విధంగా పూజలు జరిగినాయో కంపల్సరిగా గర్భగుడిలో పూజలు చేసి వాళ్ళకి సెటార్ ఇవ్వడం పూజారులు గారు చేస్తారు. అవి ఎప్పుడు కూడా అదేవిధంగా జరుగుతాయి. అదేవిధంగా ఆయన కొన్ని సూచనలు చేశాడు. కొంతమంది ఇప్పుడు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మేము ఎమర్జెన్సీగా పోవాలి, మాకు ఇబ్బంది లేదు, అటువంటి వాటి కోసం టికెట్లు పెంచాలని చెప్పి ఒక ఫ్యామిలీకి 500 రూపాయలు పెడితే ఎక్కడన్నా బయట దేశాల నుంచి వచ్చో లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చో వెళ్ళాలనుకునే వాళ్ళకి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సూచన చేశాడు ఆయన. దాన్ని కూడా ఇంకా మనం ఇంప్లిమెంటేషన్ దశకి తీసుకురాలేదు. రేపు ఒక నెలలోనూ త్వరలోనే ఆ నరసింహస్వామి చలవతో ఒక బోర్డు ఏర్పాటు చేయబోతా ఉన్నాం త్వరలో. ఆ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత ఆ బోర్డు సభ్యులు అందరూ కూర్చొని భక్తుల సలహాలు కూడా తీసుకొని ఎవరన్నా VVIP దర్శనం కోసం ఎవరన్నా ప్రిఫర్ చేస్తే ఒక టైం, అంటే ఎప్పుడంటే అప్పుడు కాకుండా వాళ్ళకి ప్రత్యేకంగా కాకుండా ఏదో ఒక టైం పెట్టి ఆ తర్వాత బోర్డు సభ్యులు అలాగే చైర్మన్ గారితో అలాగే ఈవో గారితో అధికారులతో అందరితో సంప్రదించిన తర్వాతనే ఆ ప్రత్యేక దర్శన ఏర్పాట్లు కూడా జరుగుతాయి. ఈ లోపు అటువంటి పరిస్థితులు ఏమీ లేదని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ లక్ష్మీనరసింహస్వామి భక్తుడుగా నేను ఈ కొండపైన అంతకుముందు ఎట్లా ఉండేది శుభ్రత, ఈ మన ఈవో గారిని మనం పొగడ్డం కాదు, కానీ ఈవో గారు వచ్చిన తర్వాత కొన్ని వస్తువులు చాలా శుభ్రంగా ఉన్నాయి. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మన టెంపుల్లో బ్రహ్మాండమైన ఈ దేవుడు భక్తులు ఎక్కువైపోతూ ఉన్నారు, విరాళాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువైపోతూ ఉన్నారు. అలాగే పెళ్లి మండపాలు కూడా మనం బాగా క్రౌడ్ ఉన్నప్పుడు కనీసం ఆ పెళ్లి జంట కూర్చునే పరిస్థితి కూడా లేని క్రౌడ్ వస్తూ ఉంది. దానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసి పెళ్లి కూడా చేసుకునే వాళ్ళకి వీలుగా ఇంకా కొన్ని మండపాలు కూడా ఏర్పాటు చేసేదానికి ప్రణాళికలు కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారి టెంపుల్ కూడా అది మన పూజారులు ఎప్పుడు పోయినా అక్కడ చెబుతారయా దీని సాయ చూడండి అని చెప్పి నాకు ఎప్పుడు పోయినప్పుడల్లా చెబుతా ఉన్నారు. అది పైనుంచి వర్షం పడి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అక్కడ ఆ వెయిట్ లెవెల్స్ ఏ విధంగా బేర్ చేస్తే మన అన్నీ కూడా ఎక్కడ కూడా కాంక్రీట్ కాదు, కొండల మీద అమ్మవారు అక్కడ నిలుచున్నారు. ఆ ప్రాంతంలో మనం ఏదన్నా కాంక్రీట్ అదే మన పెద్ద స్ట్రక్చర్ వేస్తే మళ్ళీ కొండకి ఇబ్బంది రాకూడదని చెప్పి చాలామంది సలహాలు తీసుకుంటున్నారు. నేను కమిషనర్ గారికి కూడా దాన్ని కంపల్సరీగా మీరు దాన్ని ఏ విధంగా రెమెడీ అంటే మనకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేయొచ్చు అని చెప్పి కమిషనర్ గారికి కూడా చెప్పడం, ఆయన కూడా అంతకుముందు నేను కూడా చాలాసార్లు ఈ టెంపుల్కి వచ్చాను సార్, దాని అవసరం ఉందని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే మనం ఎక్కే మార్గం దిగే మార్గంలో స్టెప్స్ కూడా ఎప్పుడో మనం చిన్నపిల్లలు అప్పుడు వేసారు, ఇంకా ముందు వేసారో కానీ అన్నీ కూడా సరిగా వస్తువులు లేవు, అన్నీ చేతు కాళ్ళుగా కట్ అయ్యే పరిస్థితి ఉన్నాయి. అన్నీ కూడా రీమోడల్ చేయించాలని చెప్పి అన్నీ కూడా ప్రణాళికలు జరిగి ఉన్నాయి. అలాగే మొన్న గౌరవ మంత్రి గారు వచ్చినప్పుడు ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా టెండర్లు కూడా అయిపోవడం జరిగింది. ఈ దేవాలయానికి నేను ఒక భక్తుడుగా రెండో రహదారి నిర్మాణం కోసం నేను ఆ రోజు గౌరవ మంత్రి గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి కూడా అయిపోయి తీసుకుపోయాం. దాన్ని కూడా ఏవైతే ఆ రెండో రహదారికి కూడా ఎట్లా పోవాలి అని చెప్పి ఆల్రెడీ ఒక కన్సల్టెన్సీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఫైనల్ అయింది. అతి త్వరలో ఆ దేవుడు ఆశీర్వాదంతో రెండో రహదారి కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఏర్పాటు చేసేదానికి మేము సహాయ సహకారాలు.